సురేష్ అనే పేరులో వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయి? ఇది నూటికి తొంభై తొమ్మిది మంది సురేషులు బాగుండరు, కేవలం ఒక్కరు బాగుంటారు. ఎందుకంటే ఎస్కి సంఖ్యాబలం మూడు, మూడు అంటే దేవతల గురువు బృహస్పతి. సురేష్లో అక్షరాలేమో ఆరు. ఈ మూడుకి ఈ ఆరుకి పడదు. వీళ్ళే దేవుళ్ళు, వీళ్ళే రాక్షసులు. డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెడతారు, ఎంత వచ్చినా ఖర్చు అయిపోతుంది. దీనివల్ల రిలేషన్స్ పాడవుతాయి, హెల్త్ పాడవుతుంది, వెల్త్ పాడవుతుంది. సో ఎస్ ఉండి ఏ ఆరు అక్షరాల పేరున్నా స్వాతి, శ్వేత, స్వప్న, స్వర్ణ, శ్రావ్య, శ్రీజ, వీళ్ళందరూ కూడా లైఫ్ ధ్వంసమే. సురేష్లో ఈ ఆరు మూడు కాకుండా thirteen number and twenty seven number defects ఉన్నాయి. థర్టీన్ వల్ల సై ఫిజికల్, సైకలాజికల్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళు మొండిగా ఉంటారు, ఎవరి మాట వినరు. ట్వంటీ సెవెన్ వల్ల ఈ పని అయితే కోటీశ్వరులము, ఈ పని అయితే డబ్బు వచ్చేస్తుంది, ఈ పని అయితే మనం బాగుంటాం అనుకుంటూనే ఉంటారు. ఆ పని అయ్యేది లేదు, ఏమీ లేదు, అలా గడిచిపోతూ ఉంటుంది. ఈ ట్వంటీ సెవెన్ వల్ల నిద్రలేని రాత్రులు, డిప్రెషన్ అండ్ మానసిక ఆందోళన తెచ్చే నంబర్ ట్వంటీ సెవెన్. సో సురేష్లో ఆరు మూడు పదమూడు ఇరవై ఏడు మూడు డిఫెక్ట్స్ ఉన్నాయి. నేను లక్ష పైన సురేష్లో కరెక్షన్ ఇచ్చాను. మీ పేరు సురేష్ అయితే లేట్ చేయకండి. ఈ పేరులో హండ్రెడ్ పర్సెంట్ స్పెల్లింగ్ కరెక్షన్ ఉంది.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ స్క్రీన్ మీద కనిపిస్తున్న nine one double three seven eight nine one double nine, nine one two one six eight double five one three, double nine five double one nine seven one nine eight ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు khironnnehuru గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నెంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. Hyderabad double nine double six triple zero three one seven, Kurnool nine one double three seven eight nine one double nine, Tirupati eight six double eight one five double seven double seven.